ముందుగా garikapati narasimha rao గారు ప్రముఖ ఉపన్యాసకులు. వారి గురించి మీ అందరికీ చెప్పవలసిన అవసరం లేదు. ప్రపంచానికి అంతా తెలిసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి. రామారావు గారి అభిమాని వారు. రామారావు గారు వీరి అభిమాని కాదు నాకు తెలియదు, కానీ వీరు మాత్రం రామారావు గారి అభిమాని. నేను కూడా రామారావు గారి అభిమానే, కానీ వీరికి కూడా అభిమాని నేను. నేను ఎప్పుడు వాళ్ళు ఫాలో అవుతుంటాను సార్ మిమ్మల్ని. ప్రజల్లో చాలా చైతన్యం తీసుకొస్తున్నారు. మీలాంటి వ్యక్తుల్ని ముందు మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే ప్రముఖ సినీ నిర్మాత అశ్విని దత్ గారు చూశారు మీరు. వీరు కూడా ఎన్టీ రామారావు గారికి అభిమాని, సినిమా వ్యాపారస్తులు, నిర్మాత, నాకు మంచి స్నేహితులు. మొదటి నుంచి కూడా 83 నుంచి కూడా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రామారావు గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. నేను చాలాసార్లు అతను ఎందుకు లైక్ చేస్తానంటే, రామారావు గారిని మనం మొదటి నుంచి సినిమా ఫీల్డ్కి వచ్చిన దగ్గర నుంచి రకరకాల పాత్రల్లో చూసాం. కానీ రామారావు గారిని డిఫరెంట్గా చూపించిన వ్యక్తి ఎవరంటే అశ్విని దత్ గారు. ఎందుకు మాట్లాడినాను గుర్తు మాట్లాడడం మీకు అర్థమైందా? అతను నిర్మాతగా అతను ఒక ప్రయోగం చేశారు. రామారావు గారు కృష్ణుడు, రాముడు, దుర్యోధనుడు ఇటువంటి పాత్రలు వేస్తారని అందరూ అనుకున్న టైంలో అతనితో సినిమా తీశారండి. అతను ఆ సినిమా ఏంటంటే ఎదురులేని మనిషి. చూశారు ఎవరన్నా? అప్పటి వరకు రామారావు గారు చేసిన పాత్రలకు భిన్నంగా రామారావు గారితో ఎదురులేని మనిషి సినిమా తీసి బ్రహ్మాండమైన విజయం సాధించినటువంటి వ్యక్తి అశ్విని దత్ గారు. పబ్లిక్ ఆశ్చర్యపోయారు, రామారావు గారు ఈ వేషం వేశారా అని. అప్పుడు మేము 10th క్లాసే చదువుకుంటూ ఉంటున్నాం మేము. తర్వాత యుగ పురుషుడు. ఇప్పుడు మనం అందరూ అనుకుంటున్నాం రామారావు గారు యుగ పురుషుడు, యుగ పురుషుడు అని అనుకుంటున్నాం. ఆ రోజుల్లో యుగ పురుషుడు అని టైటిల్ పెట్టి రామారావు గారితో సినిమా తీసినటువంటి వ్యక్తి అశ్విని దత్ గారు. అటువంటి వ్యక్తులు అభిమానం ఉండొచ్చు, అభిమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం గొప్పతనం. అలాగే yvs chowdary గారు, ఇతను సినిమా నిర్మాత, మంచి సినిమాలు తీశారు. ఇతను అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అతను రామారావు గారు చిన్నప్పటి నుంచి, చదువుకున్నప్పటి నుంచి కూడా రామారావు గారు అంటే అభిమానం. ఇప్పుడు మన సత్యనారాయణ గారు వాళ్ళు అభిమాన సంఘాలు లాగంటూ ఆ రోజుల్లో చౌదరి గారు కూడా అభిమాన సంఘాల్లో పనిచేసి సినిమా ఫీల్డ్కి వచ్చి సినిమాలో రామారావు గారి కుటుంబాన్ని హైలైట్ చేస్తూ అనేకమైన సినిమాలు తీసినటువంటి వ్యక్తి చౌదరి గారు.
మరి మీ అందరికీ తెలుసు ఇవాళ ఈ సందర్భం నాకు చాలా అయితే నాకు ఆనందంగా ఉంది. నందమూరి తారక రామారావు గారు ఒక మాటలో చెప్పాలంటే ఇందాక చెప్పాను యుగ పురుషుడు, దాంట్లో డౌటే ఉందండి మీకు? చెప్పడం రాలే. యుగ పురుషుడు. నా చిన్నప్పటి నుంచి అతని సినిమాలు చూస్తున్నాను. అతను లాంటి నటుడు, విభిన్న పాత్రలు పోషించిన నటుడిని భారతదేశానికి ఎవరు ఉన్నారనుకుంటున్నారు మీరు? ఎందుకన్నానంటే మాట, అతను నటించిన చిత్రాలను నాటికి నేటికి అద్భుతమైన చిత్రాలు. ఒక రాముడుగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, రావణ బ్రహ్మగా, ఒకే రాజు పాత్ర అయినా, ఒక బడిపంతులు వేషమైనా అన్ని పాత్రల్లో కూడా ఇమిడిపోయే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. చూడండి, కృష్ణుడి వేషం వేస్తే కృష్ణుడిలాగా ఉంటాడు, రాముడి వేషం వేస్తే రాముడిలాగా ఉన్నాడు, దుర్యోధనుడి వేషం వేస్తే గంభీరం, రావణాసురుడి పాత్ర వేశాడు, రాజు పేదలో పేదవాడి పాత్ర వేశాడు, ఉమ్మడి కుటుంబంలో మంచి పాత్ర వేశాడు. ఇలా రకరకాల పాత్రలు. నాకు తెలిసి ప్రపంచంలో ఇన్ని పాత్రల్లో జీవించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే లేరే అనిపిస్తుంది నాకు. ఉన్నారో తెలియదు కానీ నా దృష్టిలో మాత్రం లేరే అనిపిస్తుంది. ఏంటండి ఇవాళ చూస్తే మనం దానవీర శూరకర్ణ తీసుకుందాం. ఎంత డేరింగ్ అండి అతను. ఓ నిర్మాతగా, ఓ డైరెక్టర్గా సినిమా తీశారు. కేవలం తక్కువ రోజుల్లో తీసే సినిమా. నాకు తెలిసి 40 రోజుల్లోనో 38 రోజుల్లో తీసినట్టు గుర్తు నాకు అండి. 49 రోజుల్లో అంత పెద్ద పౌరాణిక సినిమా తీసినటువంటి గనుడు నేను ఎక్కడ చూడలే. ఒక నిర్మాత చేస్తూ, డైరెక్షన్ చేస్తూ, నటిస్తూ ఆశ్చర్యమండి. రాబోయే రోజుల్లో ఎవడో పుడతాడో పుట్టడో నాకు తెలియదు, కానీ పుట్టడు, నాకు తెలిసి పుట్టడు. ఒకే ఫ్రేమ్, కెమెరా ఫ్రేమ్లో ఒకే ఫ్రేమ్లో కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు పాత్ర వేసినటువంటి మహానుభావుని ఎవరన్నా చూసారా మీరు? ఒకే ఫ్రేమ్, ఒకే ఫ్రేమ్, టేకింగ్ ఒకటే టేకింగ్. ఏంటండి అది? ఎంత కష్టమండి.
ఎంత అంకిత భావంతో పనిచేస్తే చేయగలరండి? ఒక పక్క డైరెక్షన్ చూసుకోవాలా, నిర్మాతగా డబ్బులు చూసుకోవాలా, ఆర్గనైజేషన్ చూసుకోవాలా, 3 పాత్రలు నటించాలా. ఏంటి ఎవరికైనా సామాన్యులకి ఏమైనా సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు నాకు తెలిసి. అతనికి సాధ్యమైంది. అందుకే మహాపురుషుడు, యుగ పురుషుడు అయ్యాడని చెప్పి నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఏ పాత్ర వేసినా జానపదం వేశాడు, అన్ని పాత్రలు వేశారు, దాన్ని ముడిపోయారు. వరం ఏమిటంటే కృష్ణుని పాత్ర వేసినా, ఇందాక చెప్పాను నేను, ఏ పాత్ర వేసినా ఆ పాత్రలో అతను లీనమైపోతూ ఉంటారని. అలాగే అతను రెండో జనరేషన్కి చాలామంది అన్నారు ఆ రోజుల్లో. అప్పుడు నేను ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నాను నేను. అతను అడవిరాముడు సినిమా తీశారండి. రామారావు గారు అడవిరాముడు సినిమాలో డ్యూయట్ చేయగలరా అని మా అభిమానుల్లో డిస్కషన్ అయింది. అరే అనవసరంగా రామారావు గారిని ఎందుకు డ్యూయట్స్ చేస్తున్నారు, అంత పెద్ద మహానటుడిని అని. మరి రాఘవేంద్ర గారు ఏమనుకున్నారు చేశారు? రామారావు గారు ఏం స్టెప్స్ చేశారండి? రాముడు స్టెప్స్ చేస్తే ఎలా ఉంటుందండి? ఒక కృష్ణుడు స్టెప్స్ చేస్తే ఎలా ఉంటుందండి? ఒక దుర్యోధనుడు స్టెప్స్ చేస్తే ఆ స్టెప్స్ ఎలా ఉంటాయండి? అన్ని పాత్రల్లో కలబోసి వేసిన రామారావు గారు శ్రీదేవితో స్టెప్స్ చేస్తూ ఉంటే ఎలాగుందండి? సినిమా సూపర్ హిట్ అవ్వలేదండి. ఒకే హాల్లో 150 చూసా. అటువంటి మహనీయుడు రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అంతేకాకుండా వరకట్నం అతనిలో నేను గమనించింది ఏంటంటే, రామారావు గారు రాజకీయాల్లోకి వస్తున్నారు ప్రకటిస్తే చాలామంది విమర్శించారండి. నాకు తెలుసు, అప్పుడు నా వయసు 25 సంవత్సరాలు ఇంకా రాలే, 24 సంవత్సరాలు రామారావు గారి అభిమానిని. ఈ రాష్ట్రంలో చాలామంది విమర్శించారు రామారావు గారిని, సినిమా ముఖానికి రంగులు వేసుకున్నాడు రాజకీయాలు చేయగలడా అని. చేయగలడా అన్నాను ఆ రోజులో, ఆ వయసులోనే. ఎందుకన్నానంటే అతను తీసిన సినిమాలు చూడండి ఒకసారి, దాంట్లో ముఖ్యమైనది వరకట్నం. ఆ రోజు వరకట్నం పిశాచిలాగా పీడిస్తున్న రోజుల్లో వరకట్నం మీద ధైర్యంగా సినిమా చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
అది సమాజం కోసం తీసిన సినిమా, వ్యాపారం కోసం తీసిన సినిమా కాదు అది. అలాగే ఉమ్మడి కుటుంబం, కుటుంబాలు విడిపోతున్నాయి, కుటుంబాలన్నీ ఉమ్మడిగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో సొంత సినిమాని తీసి ఉమ్మడి కుటుంబం అనే సినిమాని తీసి విజయవంతం సాధించినటువంటి వ్యక్తి రామారావు గారు. అలాగే రాజు పేద సినిమా ఇందా చెప్పాను. అలాగే ముఖ్య విషయం ఏంటంటే లవకుశ సినిమా ఇప్పటికీ చూడాలనిపిస్తుంటుంది. ఏం అందగాడండి, ఎంత అందగాడండి. లవకుశ సినిమాలో ఎన్టీ రామారావు గారు అలా నుంచుంటే పైనుంచి నిజంగా రాముడు దిగొచ్చాడా అనిపిస్తుంది మనకి. ఎలాంటి సినిమా అండి. అటువంటి సినిమాలో నటించి ప్రపంచవ్యాప్తంగా మన్నలు పొందినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గురించి ఇవాళ నేను స్టేజ్ మీద మాట్లాడుతుంటే నా కళ్ళ నీరు వస్తుంది నాకు. అటువంటి మహానుభావుడి గురించి మాట్లాడుతూ ఉంటే అందరికీ అదృష్టం వస్తుందండి. మరి నాకు ఎందుకో ఈరోజు ఈ అవకాశం ఇచ్చారు, చాలా సంతోషం అండి. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే, రెండోది, మీరు సినిమాలు రాజకీయాలు చూశారు. మీరు అతను నటుడుగా ఉన్నప్పుడు మీకు దగ్గరలోనే దివిసీమ ఉప్పెన వచ్చింది. మీకు గుర్తుందండి ఎవరికైనా? 1977లో దివిసీమ ఉప్పెన, పెద్ద ఉప్పెన వచ్చింది. కొన్ని గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోయి కొన్ని వందల మంది చచ్చిపోయారు. ఆ రోజు మేము చిన్నవాళ్ళు బాగా చదువుకు 5th class 6th class అనుకుంటున్నారు తెలియదు, 77. ఆ రోజు నేనున్నాను, నన్ను ఇంత వాణి చేసిన తెలుగు ప్రజల కోసం నేనున్నానని చెప్పి ఆ టైంలో జోలు పట్టుకొని నా రామారావు గారు, నాగేశ్వరరావు గారును ప్రతి ఊరు తిరిగి జోలు పట్టుకొని డబ్బులు దండి ఆ దివిసీమలో సహాయం చేసినటువంటి సామాజిక సేవ చేసినటువంటి వ్యక్తి అండి. నిర్మాతే కాదు, నటుడే కాదు, ఇవాళ సామాజిక సేవ చేసిన వ్యక్తుల్లో ఎన్టీ రామారావు గారు ప్రథములు అని చెప్పి మీరు అందరూ కూడా గమనించాలి. ఎందుకు చెప్తానంటే ఈ మాట మీకు ఏదో డబ్బా కొట్టినట్టు ఉంటుంది, మీకోసం చెప్పట్లే, ఇక్కడ కూర్చున్న వాళ్ళ కోసం. మీరు అంత అభిమానులు నాకు తెలుసు. ఇప్పుడు రాబోయే తరం వారి కోసం చెప్తున్నాను నేను. ఈ తరం వారు తెలుసు అంటే రామారావు గారి గురించి, మహానుభావుడి గురించి తెలియదు. అందుచేత ఇటువంటి సమస్య కార్యక్రమాలు చెప్తూ ఉంటే మహానుభావుడు అటువంటి వ్యక్తి అని కనీసం ఈ తరం వారికి రామారావు గారి గురించి చెప్పవలసిన బాధ్యత అభిమానులుగా మనందరి మీద ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అంతేకాదు, ఎవరికి గుర్తుందో లేదో, 2009లో భారీ తుఫాను వచ్చింది. దానివల్ల నష్టపోయినటువంటి రాయలసీమ ఇప్పుడు కాదు, 2009లో రాయలసీమలో పెద్ద తుఫాను వచ్చి వరదలు వచ్చి చాలా నష్టం జరిగింది. పెద్దలు చెప్తూ ఉంటారు. నేను అసెంబ్లీలో 83 అసెంబ్లీలో విన్నాను కొంతమంది మాట్లాడుతూ ఉంటే. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు మెమోరియల్ ట్రస్ట్ అని పెట్టి సొంత డబ్బు 16 కోట్ల రూపాయలు వచ్చి ఖర్చు పెట్టి మెడిసిన్స్ పంచిపెట్టారండి. ఇప్పుడు కాదు, ఆ రోజు 2009లో నేను అసెంబ్లీలో విన్నాను కొంతమంది పెద్దలు మాట్లాడుతూ ఉంటే. సేవా కార్యక్రమాలు చేయడంలో చిన్న విషయం కాదు, అతనికి కూడా చేసినటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అలాగే నందమూరి తారక రామారావు గారి సినిమాల ద్వారా చాలామంది చైతన్యపరిచారండి. దాంట్లో రెండు విషయాలు చెప్తాను. పుణ్యభూమి నా దేశం అని పాఠం చూసారా? దానికి ఎంతమంది ఎన్టీ రామారావు గారిని ఫ్యాన్స్ అయ్యారో మీకు తెలుసా? కొన్ని వేల మంది అయ్యారు. అలాగే వరకట్నం లాంటి సినిమాలు తీసి ఎన్నో కుటుంబాలకి ఆ ఇబ్బంది లేకుండా చేశారు. ఆడవారు అంటే మా ఇల్లు అంటే రామారావు గారు చాలా అభిమానం అండి. నిజంగా 83 నుంచి నేను అతనితో ఉన్నాను. అంటే నియర్లీ 40 ఇయర్స్ ఎంతో నేను అతనితో ప్రయాణం చేశా. మహిళలు అంటే చాలా అభిమానం. ఒక పాట కూడా అంటే ఆ రోజు గుండమ్మ కథలో లేచింది నిద్ర లేచింది మహిళ లోకం అన్నారు చూసారా? అన్నారా? అది మర్చిపోలేదు అతను. ముఖ్యమంత్రి అయిన వెంటనే నేను 83లో ఎమ్మెల్యే, 25 సంవత్సరాలకి ఎమ్మెల్యే చేసేది నన్ను. నేను ఈరోజు ఇంత గర్వంగా మాట్లాడుతున్నానంటే, గొప్పగా మాట్లాడుతున్నానంటే, ఒక గౌరవంగా మాట్లాడుతున్నానంటే అది నందమూరి తారక రామారావు పెట్టిన భిక్ష. నాది నర్సీపట్నం, విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం, ఓ మారుమూల గ్రామం. అక్కడి నుంచి నన్ను పిలిపించి, నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి, కానీ రామారావు గారు అంటే తెలియదు నాకు. ఓ రోజున కబురు వచ్చింది హైదరాబాద్ రమ్మని. తారక రామ థియేటర్లో ఉన్నారు. నేను వెళ్ళి నమస్కారం సార్ అన్నాను. ఎవరు నువ్వు అన్నారు. సార్ నేను సోను సాయి అండి, మీరు రమ్మన్నారు కదా వచ్చాను సార్ అంటే, ఇలా పైనుంచి కదా చూసి నీ వయసు ఎంత అన్నారు. 24 సంవత్సరాల 8 నెలలు సార్ అన్నాను. అంటే ఎమ్మెల్యేకి వయసు చాలుతాయి నీకు అన్నాడు. సార్ ఎమ్మెల్యే ఎలక్షన్ ఇంకా 4 నెలలు ఉందండి, ఈ లోపు నాకు వయసు వస్తుంది సార్ అన్నాను. అని నవ్వి భుజం మీద కొట్టి నువ్వే ఎమ్మెల్యే వెళ్ళు అన్నాడు. అంతే, ఎమ్మెల్యే అయిపోయా.
ఎమ్మెల్యే అయిపోయాం. తర్వాత నాదెండ్ల భాస్కర్రావు టైంలో ప్రభుత్వం పడిపోయింది. మళ్ళీ 85లో ఎలక్షన్లు వచ్చాయి. మళ్ళీ నాకు టికెట్ ఇచ్చారు. గెలిచా, రెండోసారి గెలిచా. నమస్కారం పెట్టడానికి వెళ్తే రెడీగా ఉండు అన్నారు. రెడీగా ఉండమన్నారు ఏంటి అనుకున్నాను నేను, నాకు అర్థం అవలే. మంత్రివర్గంలో నా పేరుంది, మంత్రిగా నా పేరుంది లిస్టులో. అప్పుడు నాకు 27 సంవత్సరాలు, ఫస్ట్ టైం మంత్రి, ఇండియాలోనే యంగెస్ట్ మంత్రి నేను. ఒక పనికిమాలిన పల్లెటూరులో ఎక్కడో పుట్టినోని తీసుకొచ్చి ఇండియాలో నెంబర్ 1గా నిలబెట్టిన వ్యక్తి ఆ మహానుభావుడు కాదండి. నాలో ఏ గొప్పతనం ఇచ్చాడండి? 85లో ఎమ్మెల్యే ఇచ్చాడు. ఆంధ్రాలో, ఉమ్మడి ఆంధ్రాలో అతి చిన్న వయసు ఎమ్మెల్యే నేనే. మళ్ళీ మంత్రి ఇచ్చాడు, అతి చిన్న మంత్రి భారతదేశంలో నేనే. అంత గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తిని నాకు ఏం చూసి ఇచ్చారండి? ఒక వెనకబడిన ప్రాంతం నుంచి వచ్చాడు, చదువుకున్న కుర్రవాడు, ఇన్ని రాజకీయాల్లో తీసుకుని ఇచ్చారు. అతని ఆశీర్వాదంతో 4 సార్లు మంత్రి చేశాను, 6 సార్లు ఎమ్మెల్యే చేశాను, ఒకసారి ఎంపీ చేశాను. ఇప్పుడు ఆఖరుగా సభాపతిగా మీ ముందుకు వచ్చాను. అటువంటి మహానీయుడు అండి, ఎంతోమందికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి. మీరు చూశారు, ఇందా మహిళలు అంటే బాగా ఇష్టం అని చెప్పానమ్మా, మర్చిపోలేదమ్మా. ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో నేను ఉన్నాను. క్యాబినెట్ మీటింగ్లో ఆడవాళ్ళకి ఆస్తులు హక్కు ఇవ్వాలన్నాడండి. చాలామంది మగవాళ్ళు బుర్రలు పేరు అలాగా కోపంగా, తండ్రి ఆస్తులు ఆడపిల్లకి ఎందుకు హక్కు ఇవ్వకూడదు అడిగాడు. చాలామంది వ్యతిరేకించారు ఆ రోజు. నేను, మీరెవరు వ్యతిరేకించడానికి, నేను చెప్తున్నాను ముఖ్యమంత్రిగా, మగవాడికి ఎంత హక్కు ఉందో ఆడపిల్లకి ఎంత హక్కు ఉంది తండ్రి ఆస్తిలో ఇచ్చి తీరాలని చెప్పిన మహానుభావుడు అమ్మా ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, ఆడవాళ్ళు చదువుకోవాలని చెప్పి తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టి ఆడవాళ్ళకి సీట్లు ఇచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు అమ్మ. అంతేకాదు, మరో ముఖ్యమైన ఘట్టం, రాజకీయాల్లో ఆడవాళ్ళు ఎందుకు రాకూడదు అడిగాడు. చేయలేరు సార్ అన్నాం మేము, మీకంటే బాగా చేస్తారా, ఏడిందుకు చేయరు అని చెప్పి స్థానిక సంస్థల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చినట్టు మహా వ్యక్తి నందమూరి తారక రామారావు. అటువంటి వ్యక్తిని మర్చిపోకూడదు. రాబోయే తరం వారికి అతని గుర్తు తీసుకువెళ్ళాలి. ఇంకా పెద్ద అయిన బాగా చెప్తారు, నాకంటే బాగా చెప్తారు.
అందరూ ఇంకో విషయం ఏంటంటే, ఈ అభిమాన సంఘం వాళ్ళు చిన్న విషయం, లాస్ట్ టైం వచ్చాను ఇదే స్టేజ్ మీద, ఇంకో స్టేజ్ మీదకి వచ్చాను లాస్ట్ టైము. వీళ్ళు మాత్రం ఎవరు మర్చిపోకూడదండి. 55 సంవత్సరాలు పోయింది ఈ అసోసియేషన్ పెట్టి. 55 సంవత్సరాల నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా కొంతమంది చచ్చిపోయారు. ఇప్పుడే చనిపోయినా ఎక్కడా వదలకుండా రామారావు గారు భక్తులుగా ఇంకా కొనసాగుతూ రేపటి తరానికి అందించడం కోసం ప్రయత్నిస్తారు. అంటే రేపటి తరం వారు కూడా ముందుకొచ్చి రామారావు గారిని మనం బ్రతికున్నంత కాలం ఇలా గౌరవించుకు తీసుకెళ్తూ రాబోయే తరం వారికి అందించాలని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much అండి.